CHITTOOR UPDATE NEWS కి స్వాగతం. ఏసు ప్రభువు జీవిత చరిత్ర ప్రబోధనలను ప్రతి ఒక్కరూ స్మరించుకోవాలని స్థానిక ఎమ్మెల్యే గురజాల జగన్మోహన్ పేర్కొన్నారు. గురువారం స్థానిక కలెక్టరేట్లోని సమావేశ మందిరంలో జిల్లా మైనార్టీ శాఖ ఆధ్వర్యంలో సెమీ క్రిస్మస్ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో DRO మోహన్ కుమార్, నగర మేయర్ అముద, చుడా చైర్మన్ కటారి హేమలత, మైనార్టీ ఆఫీసర్ చిన్నారెడ్డి తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ క్రిస్మస్ సందేశం శాంతి, ప్రేమ, ఐక్యతకు ప్రతీక అని తెలిపారు. అన్ని మతాల మధ్య సౌహార్దం, సమానత్వం పెంపొందించడంలో ఇలాంటి కార్యక్రమాలు ఎంతో దోహదపడతాయని పేర్కొన్నారు. ప్రభుత్వం అన్ని మతాల పండుగలను సమాన గౌరవంతో నిర్వహిస్తూ ప్రజల మధ్య సోదర భావాన్ని బలోపేతం చేస్తుందని అన్నారు.
ఉండేవాళ్ళు. సో ఇవన్నీ ఎందుకు రిమెంబరెన్స్ అంటే, మనతో కూడానే పుట్టాల్సిన అవసరం లేదు, మన జాతోడే అవ్వాల్సిన అవసరం లేదు, మన మతపోడే అవసరం లేదు అంటారు. ఏ మతం ఏ కులం, ఇప్పుడు మనమందరూ ఇక్కడ అదే చెప్పినాను, ముస్లిమ్స్ అందరూ ఉన్నారు, హిందువులు ఉన్నారు, నేను ఉన్నాను, మేషక్ ఉంది, మా మేయరమ్మ ఉంది, రకరకాల మనుషులు మనమంతా కలిసి ఉన్నాము. మా సార్ ఏమన్నాడంటే, రేపు క్రిస్మస్ కి ఎటువంటి ఘటనలు జరగకుండా మీరు చూసుకోవాలి అన్నారు. రేపు క్రిస్మస్ కాదు, నేను చిత్తూరులో ఉండేంత వరకు ఎటువంటి ఘటనలు జరగలేదు. నేను దైవభక్తితో ఉండేవాడిని, దైవాన్ని నమ్మేవాడిని, అది ఏ మతమైనా కావచ్చు. ఇప్పుడు నేను ఇన్ని ఎందుకు చెప్పానంటే నాకు జరిగిన పర్సనల్దే తెలియాలి మీకు అనేకే చెప్పిన కాబట్టి ఆ బ్యాగ్ ఇచ్చిన. అలాగే మైనారిటీస్ కూడా ఆ రోజుకి ఇచ్చిన హిందువులకి సంక్రాంతి రోజు ఇచ్చిన it is my duty అనుకున్నా. భగవంతుడు ఇచ్చిన ధనాన్ని అది మనం తినమినో మన పిల్లలకి మిన కాదు దాని అర్థము. నేను నీకు ఒక మంచి భావాలతో భూమిపైకి పంపించాను, అందరినీ సమానంగా ప్రేమించి చూసుకోవాలి, ఆ డబ్బులు ఉపయోగించాలి. దాన్నే మనం తిరిగి ప్రజలకు ఇస్తుంటే ఎప్పుడో ఒక రోజు మనకి భగవంతుడి బ్లెస్సింగ్స్ ఉంటాయనేకి ఇంత స్టోరీ చెప్పా. మెరీ క్రిస్మస్ అందరికీ కూడా, చిత్తూరు నియోజకవర్గ ప్రజలకి మా తరపున, మా కూటమి ప్రభుత్వం తరపున, ప్రత్యేకంగా మా మేయర్ అమ్మ మంచి పాటలతో ప్రారంభించింది కాబట్టి ఎనర్జీ బాగా వచ్చింది. సో ఆవిడ కూడా హ్యాపీ క్రిస్మస్ మేయర్ గారు. Thank you.
సోదరులకి, అలాగే వారికి సంఘీభావం తెలపడానికి వచ్చేసినటువంటి ఇతర హిందూ ముస్లిం భాయిలకి అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఆల్రెడీ క్రిస్మస్ గురించి, దీని యొక్క విశిష్టత గురించి అందరూ చాలా విపులీకరించి చక్కగా చెప్పడం జరిగింది. ఒక మనిషి సంఘజీవి, సంఘజీవితో పాటు అతని కొన్ని అతను ఒక విశ్వాసం మీద పరిగెడతాడు. అతను పరిగెత్తే విశ్వాసం దానికి ఆర్జన చేసుకొని మతాలు ఆవిర్భవించారు. ఇది అందరికీ మనకి చారిత్రక పరిణామం, అందరికీ తెలుసు. సో మన భారతదేశం తీసుకుంటే విభిన్న మతాలకి, విభిన్న కులాలకి ఆలవాలమైనటువంటి గడ్డలో హిందూ మతం, ముస్లిం మతం, క్రైస్తవ మతం, జొరాస్ట్రియన్, పారసీకం, ఇలా వివిధ రకాల మతాలు ఈ దేశంలో ఉన్నప్పటికీ మనల్ని అందరినీ కలిపి ఏకనాడి మాత్రం we are Indian already మన మిత్రులతో ముందే చెప్పారు. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి భారతదేశం యొక్క ఈ జీవగడ్డ మీద ఉన్నటువంటి అన్ని మతాలకి ఉన్నటువంటి ఒక గొప్ప సంస్కృతి ఏంటంటే అందరం కలిసిమెలిసి ఉండటం అనేది ప్రధానమైన విషయం.
Happy Christmas, merry merry Christmas, advance happy Christmas. అందరికీ హ్యాపీ క్రిస్మస్ శుభాకాంక్షలు. కన్యకాయి గర్భవతి అయింది. ఆమె గర్భవతి అయిన తర్వాత
మైనార్టీ సంక్షేమ శాఖ ద్వారా క్రిస్టియన్ పాస్టర్లకి ఎవ్రీ మంత్ కూడా 5,000 రూపీస్ పాస్టర్ ఆనరేరియం ఇవ్వడం జరుగుతూ ఉంది. మన చిత్తూరు జిల్లాలో 134 మందికి మనం ఆనరేరియం ఇస్తున్నాం. ముందుగానే ఇప్పుడు కూడా ఈ యొక్క పెండింగ్ ఉండేటువంటి బకాయిలు కూడా రేపు ఈ రోజు రిలీజ్ చేయడానికి ఫైనాన్స్ కూడా వెళ్ళింది. కాబట్టి గౌరవ ముఖ్యమంత్రి గారు ఇవే కాకుండా కూడా ఎలిజిబుల్ ఉండేటువంటి పాస్టర్లు అందరికీ కూడా సెకండ్ ఫేజ్ లో మన ప్రభుత్వం తరఫున ఈ హానరేరియం ఇవ్వడం జరుగుతుంది. రెండోది, ఈ క్రిస్టియన్ సెల్ ద్వారా మనము ఈ చర్చిలో డెవలప్మెంట్ కానీ, రినోవేషన్ కానీ, లేదా న్యూ చర్చెస్ కూడా కన్స్ట్రక్షన్ కి గ్రాంట్ అండ్ ద్వారా మనం ప్రభుత్వం ద్వారా నుండి ఇస్తున్నాము. అలాగే ఈ యొక్క జెరూసలేం పోవడానికి కూడా మనం ప్రభుత్వం తరపు నుండి సబ్సిడీతో వాళ్ళకి ఇచ్చి మనం జెరూసలేం యాత్ర కూడా మనం పంపించడానికి మన ప్రభుత్వం తరపు నుండి చేస్తున్నాము.